శ్రీకాకుళం జిల్లాలో భారీ సిఐటియు ర్యాలీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు పి రామ్మోహన్ రావు పిలుపునిచ్చారు ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మె సందర్భంగా ఉదయం ఆరు గంటల నుండి సమ్మెలో పాల్గొన్న పారిశ్రామిక కార్మికులు చిలకపాలెం నుండి హెచ్చర్ల వరకు మరియు శ్రీకాకుళం జిల్లాలో సూర్యమహల్ జంక్షన్ నుంచి ఏడు రోడ్ల జంక్షన్ వరకు భారీ ర్యాలీ అనంతరం బహిరంగ సభ నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మిక వర్గం తరతరాలుగా పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లను బీజేపీ తెచ్చి కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేసిందని వారు విమర్శించారు యాజమాన్యాలు యథేచ్ఛగా దోపిడీ చేసుకోవడానికి అవకాశం కల్పించిందని విమర్శించారు బీజేపీ తెచ్చిన లేబర్ కు మన రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన మద్దతు ఇవ్వడం దుర్మార్గమైన చర్య అని విమర్శించారు గవర్నమెంట్ గవర్నమెంట్లో వామపక్షాలు పోరాటంతో సాధించిన ఉపాధి హామీ చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం బీబీజీ రామ్జీ పథకాన్ని తెచ్చి ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసిందని విమర్శించారు నూతన విత్తన సవరణ బిల్లు రద్దు చేయాలని డిమాండ్ చేశారు స్కీమ్ వర్కర్ని కార్మికులుగా గుర్తించి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కాంట్రాక్ట్ కార్మికులందరికీ రెగ్యులర్ చేయాలని పాత పెన్షన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు చేయాలని ఏపీజే రద్దు ధార్మిక ప్రజా ఈ రాజు దేశవ్యాప్తంగా కోట్లాది మంది చంద్రలో పాల్గొన్నారు ఈ శ్రీకాకుళం జిల్లాలో అటు పైడి దేవారం నుండి చాపారం వరకు వేలాది మంది కార్మికులు ఇవాళ రోడ్ల మీద జెండాలు పట్టుకొని ఈ విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం లేబరు కోళ్లు తెచ్చి ఈ తెచ్చిన దాన్ని ఇవాళ తెలుగుదేశము అలాగే జనసేన మద్దతు తెవడాన్ని ఇవాళ ఖండిస్తాం ఇది ఒక దుర్మార్గం అనే చర్య కార్మిక వర్గం పోరాటం చేసి ఆత్మ బలిదానాలతో సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాల్లో నాలుగు లేబర్ కోళ్ళుగా తెచ్చి ఈవేళ పని హక్కు సమ్మె హక్కు బేరసారణ హక్కు లేకుండా ఈవేళ యాజమాన్యాలు యథేచ్ఛగా తోపిడీ చేసుకునే విధంగా ఈవేళ చట్టాలు తీసుకొచ్చింది ఇది దుర్మార్గమైన చర్య అందుకోసమే ఈ విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు ఈ జిల్లాలో డైమండ్ పార్క్ నుంచి ఇక్కడ శ్రీకాకుళం మున్సిపల్ గ్రౌండ్ వరకు భారీ ర్యాలీ బహిరంగ సభ జరుగుతుంది ఈ ఇప్పటికైనా బిజెపి ప్రభుత్వ విధానాలు ఒప్పుకోకపోతే భవిష్యత్తులో తీవ్రంగా పోరాటం చేస్తాం హెచ్చరిస్తున్నాం పూడి కిరణ్ కుమార్ శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఈ రోజు దేశ వ్యాప్తంగా కార్మికుల సంఘాలు చేస్తున్నటువంటి బంద్ కాంగ్రెస్ పార్టీ మద్దతిస్తుంది ఈ రోజు పది ఆర్గనైజేషన్స్ కలిపి దేశవ్యాప్తంగా బంద్ చేస్తున్నాయి దీని యొక్క ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఏదైతే కార్మిక సంఘాల హక్కులు ఉన్నాయో ఈ రోజు బిజెపి పార్టీ మోదీ ప్రభుత్వం దాన్ని పూర్తిగా ఉల్లంఘిస్తుంది ఉపాధి హామీ పథకం పేరు మరి బీబీజీ రామ్జీ చట్టంగా పునరుద్ధరించడం కూడా ఆ విధంగా చేయడం కూడా కాంగ్రెస్ పార్టీ అఖిల అఖిలపక్షం పూర్తిగా ఖండిస్తుంది మరి అంతేకాకుండా ఈరోజు కనీస ఇవ్వాలని వాళ్ళ యొక్క హక్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా పూర్తి స్థాయిలో చేయాలని పార్లమెంట్ లో బిల్ తీసుకొని రావాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం తరతరాలుగా పోరాడికి ప్రాణ త్యాగాలతో ఎనిమిది గంటల పనిదినతో సహా మొత్తం కార్మిక చట్టాలన్నీ కూడా కార్పొరేట్లకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లు పార్లమెంట్లో ఆమోదించారు ఈ పార్లమెంట్లో చేసిన లేబర్ కోడ్స్కి మన రాష్ట్రం ఉన్న తెలుగుదేశం బీజేపీ కాంగ్రెస్ జనసేన వైఎస్ఆర్ పార్టీలు కూడా మద్దతు ఇచ్చాయి కేవలం వామపక్ష ఎంపీలు ఎనిమిది మాత్రమే వ్యతిరేకించారు ఈరోజు పద్దెనిమిది వందల ఎనభై ఆరులోనే చికాగో నగరంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం పోరాడి ప్రాణ త్యాగాలతో సాధించినటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటల పనిదినంగా మార్చారు అలాగే ఈ రోజు దేశవ్యాప్తంగా స్కీమ్ వర్కర్తో సహా కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని కోరుతుంటే ఈ రోజు రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు జాతీయ కనీస వేతనంగా ప్రభుత్వం ప్రకటించడం ఎంత దుర్మార్గం నూట డెబ్బై ఎనిమిది రూపాయలతో ఒక పార్లమెంట్ సభ్యుడు ఏమైనా నెల రోజులు బ్రతికి జీవించగలడా అని చెప్పి మేము సవాల్ చేస్తున్నాం అంటే ఈ రోజు కార్మికుల తాలూకా సమస్యలు పట్టించుకోకుండా కార్పొరేట్లకు అనుకూలంగా మొత్తం కార్మిక చట్టాలని కూడా మార్చేసి కార్మికులు గురుతాయి లేబర్ కోడ్స్ రద్దు చేయకపోతే భవిష్యత్తులో తీవ్రతరం పోరాటాలు చేస్తారనే ఉద్దేశంతోనే ఈరోజు దేశవ్యాప్తంగా ఇచ్చిన సమ్మె పిలుపుకి ఉదయం ఆరు గంటల నుంచి ఈరోజు నాగార్జున ఎగ్రికా అలాగే స్మార్ట్ కమ్ అనేక ఇండస్ట్రీస్ లో ఆరు గంటల కార్మికులు సమ్మె మోగించి వీధుల్లోకి వచ్చి లక్షలాది మంది ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా పోరాటం చేస్తున్నారు ఈపీఎస్ కనీస పెన్షన్ తొమ్మిది వేలు అమలు చేయాలి అలాగే అంగన్వాడీ ఆశాదేత్ర స్కీమ్ వర్కర్లందరూ కూడా పర్మనెంట్ చేయాలి భవన నిర్మాణ కార్మికుల ద్వారా సంక్షేమ బోర్డుని మళ్ళీ పునరుద్ధరించి భవన నిర్మాణ కార్మికులు కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలి వీటితో పాటు కార్మిక చట్టాలతో సహా మార్చిన వాటిని యథాతథంగా కొనసాగించాలి తప్ప లేబర్ కోడ్ రద్దు చేసే కూడా ప్రభుత్వం వెనక్కి వెళ్ళే వరకు కూడా కార్మికులు వెనక్కి తగ్గరని చెప్పి భవిష్యత్తులో ఇదే స్ఫూర్తితో ఐక్య పోరాటాలు చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం